హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మంచిగా ఈ కాబూలీ శనగలు అంటారు కదా, పెద్ద శనగలు, అవి ఎట్లా ఫ్రై చేసుకోవాలి, ఎట్లా మరల పోసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నా. మంచి ఎంతో ప్రోటీన్ ఫుడ్ అండి ఇది, పిల్లలకు అలవాటు చేయాలి మంచిగా. సో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి అయితే నేను చేసేసిన. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ సాయంకాలం వేళ వేడివేడిగా చేసుకొని తినాలి కానీ చాలా బాగుంటుందండి. సో ఒక్కసారి నేను ఎలా చేసిన అనేది అయితే ఈ వీడియోలో మీరు చూసేయండి. కాబూలీ శనగలు చాలా మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ ప్రాసెస్ మనం చూసే ముందైతే కొత్తగా ఎవరైతే మన ఛానల్లో చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో చూడండి, నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నా కాబూలీ శనగలు. సో ఇవన్నీ మనం ఏం చేయాలంటే మనము కొలతలు అవసరం లేదు, కుక్కర్లో కొంచెం ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందాం మనం. కుక్కర్లో వాటర్ వేసేసుకొని, కుక్కర్లో అయితే తొందరగా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. మనము మామూలుగా ఉట్టి గిన్నెలో చేసే కంటే కుక్కర్లో చేస్తేనే మంచిగా ఉడుకుతుంది, ఈవెన్గా మంచిగా అన్నీ ఒకలాగా ఉడికిపోతాయి. సో వాటర్ వేసేసుకొని అయితే మంచిగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నా నేనైతే. కొంచెం ఏదన్నా పురుగు డస్ట్ గిట్ల ఉన్నా కూడా పోతుంది. ఒకసారి కడుక్కొని మనం మళ్ళీ ఎసరు వేసేసుకోవాలి. నేనైతే నీళ్ళు నానిన తర్వాత చూపిస్తున్నా. ఇవి నానిన తర్వాత మనం ఇంత ఇంత తీసుకోవాలి, ఒక ఫింగరు కాటుకాడికి ఇంచు అనుకోరాదండి, అంతవరకు తీసుకోవాలి నీళ్ళు నానిన తర్వాత, నానక ముందు కాదు, అరగంట నానిన తర్వాత నీళ్ళు తీసేసి అంత కొలతతోని ఒక 5 విజిల్లు ఉడకబెట్టుకున్నా నేనైతే. చూడండి, 5 విజిల్స్కి ఎంత మంచిగా ఉడికిపోయిందో చూడండి. నానడం వల్ల మంచిగా తొందరగా ఉడికిపోతుందండి ఎప్పుడు కానీ. ఈ కాబూలీ శనగలు కొంచెం ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. సో అందుకనే మనం నానబెట్టుకోవడం వల్ల ఈజీగా ఉడికిపోతుంది అనమాట. సో ఇవన్నీ అయితే మనం స్ట్రైనర్ దాంట్లో వేసేసుకుందాం. ఏమన్నా కొంచెం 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 నీళ్ళు ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాం ఇది. సో ఇప్పుడు ఇవన్నీ ఎట్లా మరలా పోసుకోవాలనేది నేను చూపిస్తా చూడండి. చాలా మంచి రెసిపీ అండి ఇది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుంటా ఆయిల్ అయితే. దాని తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకుందాం కొంచెం ఆయిల్ వేడైనాక. సో కొంచెం ఎల్లుల్లి ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు కచ్చపగా దంచుకొని వేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్తోనైతే ఇంకా బాగుంటుంది. సో ఒక 5-6 ఎండుమిరపకాయలు ఈ విధంగా మధ్యలోకి చుంచుకొని వేసేసుకోవాలండి. సో సన్నగా పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా చిన్నగా కట్ చేసేసుకోవాలి. ఒక 2 తీసుకున్నా నేనైతే. అది కూడా కొంచెం మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు 2 రెబ్బలు, ఇది కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఇందులో క్రిస్పీగా. సో ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా నేను. సో దానికి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసేసుకున్నా. సో ఇదంతా మనం ఇట్లా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో కలుపుకోవాలి. ఇదంతా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అలా ఉంచుకున్న తర్వాత ఈ శనగలు కొంచెం చల్లారినాయి కదా, అవన్నీ ఇందులో వేసుకోవాలండి. ఇందులో వేసుకొని అయితే మంచిగా కలుపుకుందాం పోపుకు. ఎక్కడ స్కిప్ చేయకండి ఇదంతా మనకు, లేకపోతే అర్థం అవ్వదు మధ్య మధ్యలో చూస్తే.
సో చాలా మంచి రెసిపీ అండి ఇదైతే. పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రోటీన్ ఫుడ్, మెయిన్గా ప్రోటీన్ ఫుడ్ ఇందులో బాగా మంచి పోషక విలువలు గల ఈ కాబూలీ శనగలు ఇలాంటివన్నీ తినాలండి. శనగలు, బొబ్బర్లు, గుడాలు అవన్నీ వేసుకొని మంచిది, చాలా మంచిది. సో మూత పెట్టుకొని కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం మగ్గించుకుందాము. చూడండి ఈ విధంగా కొంచెం మరొకసారి అయితే కలుపుకుందాం ఇదంతా. ఈ పోపు అనేది ఇంపార్టెంట్ అండి దీనికి ఈ శనగలకి. సో ఇప్పుడు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. సన్నగా, చాలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కొబ్బరి తురుము, కొంచెం క్యారెట్ తురుము, ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని తింటే కలర్ఫుల్గా మంచిగా తింటుంటే తినాలనిపిస్తుంది, పిల్లలకైనా మనకైనా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ కూడా చాలా తగులుతూ మంచిగా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఇదంతా కలుపుకొని మరొకసారి కలుపుకుందాము. ఇదంతా వేసేసుకొని ఇందులో ఇలా అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇలా అండి, ఎంత బాగున్నాయి కదండి, చూడగానే తినాలనిపిస్తుంది. ఇది బ్రేక్ఫాస్ట్కు కొన్ని తినేసి వెళ్ళొచ్చు, సపోర్ట్గా పక్కకి 2 ఇడ్లీలు ఇవి కొన్ని వేసుకొని అట్లా తినండి, మంచిదండి, చాలా మంచిది హెల్త్కు. ఇవి నానబెట్టుకొని మొలకెత్తిన తర్వాత తింటే ఇంకా మంచిది. మొలకెత్తిన తర్వాత వాటిని మనము గ్రైండ్ చేసి దోశ పోసుకొని తినచ్చు, అలా కూడా బాగుంటుంది కాబూలీ శనగలు అనేది. సో ఇదండి నా ప్రాసెస్, ఇలా చేశాను నేను. సో ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఇవి మంచిగా ఉన్నాయనిపించి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.